నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు. ఆ మాటకు అర్థం ఏంటి? నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తీసివేయమని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఈ గిన్నెలోది నేను తాగితే మానవుని యొక్క రక్తం ఆ పాత్రలో ఉంది, అది త్రాగితే ఈయన అపవిత్రుడైపోతాడు. అపవిత్రుడైపోతే తండ్రి చేయి విడిచిపెట్టేస్తున్నాడు. ఇది తట్టుకోలేకపోతున్నాడు నా నా ప్రభు. ఈ గిన్నెలో ఎప్పుడైతే యేసయ్య తాగాడో ఆ క్షణం తండ్రి కుమారుడైన యేసయ్యని చెయ్యి విడిచిపెట్టేశాడు. నేనంటాను, ఒక్క క్షణపాటు ఒక్క క్షణపాటు తండ్రి చెయ్యి విడిచిపెట్టేస్తేనే తట్టుకోలేకపోతున్నాడే. నువ్వు ఎంతకాలమైంది ప్రార్థన చేసి? ఎంతకాలమైంది నువ్వు దేవుని సన్నిధికి వచ్చి? ఎంతకాలమైంది దేవుడు దేవునికి నీకు ఉన్న సంబంధం తెగిపోయి? ఎంతకాలమైంది నువ్వు దేవుని సంతోషపెట్టి? ఈ రోజున దేవుని ఎదుట అనేక విషయాల్లో తప్పిపోతూ ఉన్నాం, ప్రార్థనలో తప్పిపోతా ఉన్నాం. ఒక్క క్షణం పాటు కుమారుడు తండ్రిని విడిచిపెడితే తట్టుకోలేకపోతున్నాడే. ప్రభుతో నీకున్న సంబంధం తెగిపోయి ఎంతకాలమైంది? ఆదివారం మందిరానికి రాకపోతే ఏమన్నా కొంచెమన్నా చింత ఉందా? రక్షణ పొందిన నేను, బాప్టిజం పొందిన నేను, దేవుని వెంబడించవలసిన నేను, నమ్మకంగా ఎదగవలసిన నేను దేవుని దుఃఖ పెట్టాననే బాధ ఒక్క క్షణమైనా మీరు బాధపడ్డారా? ఇక్కడ తండ్రి తండ్రి అయిన దేవుడు ఒక క్షణపాటు కుమారుడైన యేసయ్యని చెయ్యి విడిచిపెడితే లామా లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావని ఇసి గిలా గిలా కొట్టుకులాడుతున్నాడు నా ప్రభు. ఒక్క క్షణం ఎడబాటికే తట్టుకోలేకపోతే నీ జీవితంలో ఎన్ని వారాలైంది నమ్మకంగా ఉండి యథార్థంగా ఉండి ప్రార్థన చేసి, మరి నీకేమన్నా బాధ ఉందా? ఏం లేదు. మరి ఇది సిలువ మోయటం అంటే నీవా క్రైస్తవురాలివి? ఎవరండి క్రైస్తవుడు? నిజమైన దేవుని బిడ్డ ఎవరు? సిలువ శ్రమను చూసి బాధపడటం కాదు, ఆ సిలువ నువ్వు నేను మొయ్యాలి. ఈ జీవితంలో ఎన్ని బంధాలు తెగిపోయినా కానీ యేసుతో నీకున్న బంధం తెగిపోకూడదు. ఆమేన్. ఎవడు క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపును అంటాడు పౌలు. క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాపేది డబ్బా? క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాపేది మనుషులా? క్రీస్తు ప్రేమ నుండి ఎడబడేది రాజకీయమా? క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాపేది బంగారమా? క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాపేది రక్త సంబంధమా? తెంపేసుకో ప్రభు కోసం, ప్రభు కోసం నిలబడు. ఏ బంధాలు తెగిపోయినా బాధపడద్దు, కానీ యేసయ్య బంధం తెగిపోకుండా కాపాడుకోవటమే నిజమైన భక్తి. అలాంటి వారి కోసమే నా ప్రభు దిగి రాబోతున్నాడు. ఆమేన్.